ఈ సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో అందులో భోగి రోజు వ్లాగ్ అయితే ఈరోజు మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో భోగి రోజు వచ్చేసి 3:40కి అలాగా ఎర్లీ మార్నింగే మేమైతే లేసేసాము. సో అందరం మా అపార్ట్మెంట్లో వాచ్మెన్ అయితే లేపుతాడనమాట అందరినీ. సో ఇలా అందరం ఇలా ఒకటేసారి కిందకి దిగి భోగి వేస్తూ ఉంటామన్నమాట. సో తాటాకులు అవన్నీ ముందు రోజే తెచ్చిపెట్టేసుకున్నాము. అండ్ అలాగే తేగల్ని కూడా తెచ్చిపెట్టుకున్నాం అనమాట. ఈ భోగిలో వేసి ఆ రోజు ఆ తేగల్ని కూడా తింటాము. అండ్ అలాగే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని నీళ్లు కూడా ఈ భోగి అంతా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో నీళ్ళని పెట్టుకుని ఆ నీళ్ళతోనే తలస్నానం కూడా చేస్తూ ఉంటారనమాట. సో ఆ నీళ్లు పెట్టుకునే ట్రెడిషన్ అయితే ఇప్పుడైతే ఎవరు ఫాలో అవ్వట్లేదు. సో మేము ఇలాగ భోగి వేసిన తర్వాత కొన్ని కలర్ క్రాకర్స్ని కూడా అపార్ట్మెంట్లో కింద వచ్చేసి బర్స్ట్ చేసామన్నమాట. సో విన్నారు కదా, ఇలాగ హ్యాపీ భోగి అనుకుంటూ ఇలాగా మేమైతే అలాగ కలర్ క్రాకర్స్. ఇక రుపిన్ కూడా ఏంటంటే దివాళీకి కొన్ని క్రాకర్స్ మిగిలి ఉంటాయి కదా, సో అవి కూడా తీసుకొని వచ్చి ఇలాగా కొన్ని చిచ్చుబుడ్లు అలాగా బర్స్ట్ చేసుకుంటూ ఎంజాయ్ చేశాడనమాట రుపిన్ బాగా. అలాగే భోగి వస్తుందని తెలియగానే రుపిన్ ఏం చేశాడంటే కార్డ్బోర్డ్స్ని కలెక్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాడనమాట. మనకి అమెజాన్లో ఏదన్నా మనము ఆర్డర్ చేసినప్పుడు కొరియర్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ కొరియర్స్కి వచ్చిన కార్డ్బోర్డ్స్ అన్నిటినీ అయితే ఒక దగ్గర అయితే కలెక్ట్ చేసి పెట్టేశాడు. సో అవన్నీ అయితే ఈరోజు కిందకి ఇలా తీసుకొని వచ్చి అన్నీ ఒకటొకటిగా వచ్చేసి భోగిలో వేస్తూ ఉన్నాడనమాట. సో ఇలాగా పిల్లలందరూ కూడా 3:40కే లేచి చక్కగా భోగిని అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మేము ఏం చేస్తామంటే భోగి మంట వేసిన తర్వాత ఇక తర్వాత ఇల్లంతా ఊడ్చేసుకొని శుభ్రం చేసేసుకొని దాని తర్వాత ముగ్గు వేసుకుంటామన్నమాట. సో ఇలాగ మా ఇంట్లో అయితే ఇలాగ భోగి కుండలు ఎవరైనా మా సైడ్ వచ్చేసి భోగి రోజు ఇలాగ భోగి కుండలు, చెరుకు గడలు ఇవన్నీ వేస్తూ ఉంటారు. సో ఇలాగ ఒక భోగి కుండ ముగ్గునైతే వేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాము. దాని తర్వాత వచ్చేసి పటాలు కూడా దేవుడింట్లో పటాలు భోగి రోజే తుడుస్తూ ఉంటామన్నమాట. సో పటాలు అవన్నీ వచ్చేసి అమ్మ ఇలాగా తుడుస్తూ ఉంటే రుపినైతే 3:30కే లేచాడు కదా, సో మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాడనమాట భోగి అంతా వేసి వచ్చిన తర్వాత. దాని తర్వాత ఇలాగ నలుగు పెడుతూ ఉన్నాము. నలుగు పెడుతుంటే ముఖానికి అయితే పెట్టద్దని ఇలాగా వాడైతే చెయ్యి అడ్డం పెట్టేశాడు. కానీ నలుగు పెట్టాలన్నమాట. ఈరోజు నలుగు పెట్టుకొని మనము తలంట స్నానం చేయాలి. సో వాడు వద్దంటున్నా ఎలాగో అయితే ఇలాగా నలుగు పెట్టేసేసి చక్కగా తలస్నానం చేసేసాడు రుపిను. సో ఈ లోపల వచ్చేసి మా మమ్మీ నీట్గా దేవుడి ఇల్లంతా నీట్గా డెకరేట్ చేసేసింది అనమాట. నైవేద్యంగా అయితే పులిహారని అయితే చేసుకున్నాము ఈరోజు. సో ఈ గ్రీన్ కలర్గా మీరు చూస్తున్నారు కదా పటాల పైన, అవి వచ్చేసి దవనం అనమాట. దవనము చాలా న్యాచురల్గా ఫ్రేగ్రెన్స్ ఉంటుంది దవనంకి వచ్చేసి. దవనము, మరువము ఇలాంటి వాటిలతో మనము విష్ణుమూర్తిని కానీ పూజ చేస్తే చాలా మంచిది. ఈ అక్షింతలు చూసారా, ఇవి అయోధ్య రామ మందిరం ట్రస్ట్ నుంచి వచ్చిన అక్షింతలు. సో ఇవైతే మేము పూజ గదిలో ఇలాగా రాముని పటం కిందే పెట్టేసుకొని ఇక 22న ప్రతిష్టాపన రోజైతే వాటిని తలపైన వేసుకోవాలని అందరు చెప్తున్నారు కదా. సో అప్పటి వరకు అలా పూజ గదిలోనే ఉంచుకొని ఇలా పూజ చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇలాగా రుపిన్ అయితే తలస్నానం చేసేసి కొత్త డ్రెస్ వేసుకొని పూజలో లాస్ట్లో వచ్చేసి హారతి తీసుకున్నాడు. అండ్ ఆ రోజు వచ్చేసి మా ఊర్లో వచ్చేసి ఇలాగా అందరూ కూడా ఇలాగా ధాన్యాన్ని అయితే దానం చేస్తూ ఉంటారనమాట. సో ఆ ధాన్యం దానం కోసం చాలామంది పేదవాళ్ళు అనేవాళ్ళు వస్తూ ఉంటారు. సో మేము కూడా ఆ రోజు వచ్చేసి మార్నింగ్ ఇలాగా కొంతమంది పేదవాళ్ళకైతే బియ్యాన్ని అయితే దానం చేశాము. దాని తర్వాత ఇక నేను రూపిని వచ్చేసి ఇలాగా ఫ్లవర్స్ అలాగే మామిడాకులు తెచ్చుకుందామని చెప్పేసి మార్కెట్కి వచ్చామన్నమాట. మామిడాకులు ముందు రోజే తెచ్చుకుంటూ ఉంటాను నేను, కానీ ఆ రోజు ఏంటంటే దొరకలేదు. సో నెక్స్ట్ డే మార్నింగే వెళ్తే దొరుకుతాయి కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ఇవైతే తెచ్చుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇవి లేట్గా దొరకడం వల్ల తర్వాత ఇవి తెచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక ఇలాగా మామిడాకులు కడుతూ ఉన్నాము. మామిడాకులు కట్టడము చాలా మందికి కొంచెము కష్టం, టీడియస్ ప్రాసెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇలా చేయండి, మీరు చాలా ఈజీగా సింపుల్గా మామిడాకులు కట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒక్కొక్క మామిడాకు అయితే ఇలాగా ఫోల్డ్ చేసి మనము పిన్ వేసుకోవాలన్నమాట. ఒక స్టాప్లర్ పిన్ ఉంటుంది కదా, అది వేసుకొని ఇక బంతిపూలు కూడా కొన్ని తీసుకొచ్చుకున్నాను. నేనైతే 100 గ్రాములు తెచ్చుకున్నాను అనమాట. సో ఇక మన ఇష్టం అనమాట, ఒక ఆకు ఒక పువ్వు, లేకపోతే కొన్ని ఆకులు కొన్ని పువ్వులు, ఇలాగ మన ఇష్టం, మన క్రియేటివిటీని బట్టి ఒక సూదికైతే గుచ్చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. మామిడాకులు కట్టడము కష్టము అనుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా అయిపోతుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా కానీ మనం కానీ మామిడాకులు కట్టామంటే. సో మేము ఇలాగ గుమ్మానికి అయితే కట్టాము. సో కియాన్ష్ అలాగే గీతు చూడండి ఇలాగ ట్విన్నింగ్ డ్రెస్సెస్ అయితే ఆ రోజు వేసుకున్నారు. సో మార్నింగ్ అయితే అలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈవినింగ్ ఇంకా భోగి పళ్ళు పోస్తాం కదా భోగి రోజు. సో ఇలాగా మా ఇంటి పక్కన ఉండే మాధవి ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే దేవునికి భోగి పళ్ళు పోసారనమాట. కుసుమహరనాథుని గురించి నేను ఒక వీడియోను కూడా చేశాను.
ఆ వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో నేను ఆంటీని అయితే అడిగాను అనమాట, ఇలా దేవుడికి భోగి పండ్లు ఎలా పోస్తారు అని. సో ఆంటీ నాకు చెప్పింది ఏంటి అంటే, యాక్చువల్గా అసలు భోగి పండ్లు ఫస్ట్ టైము భోగి పండుగ రోజు కృష్ణ భగవానికికే దేవతలందరూ కలిసి పోసారంట. ఒకానొక టైంలో నరనారాయణులు అంటే అర్జునుడు, శ్రీకృష్ణుడు వచ్చేసి బదరికావనంలో అంటే రేగుపండ్ల వనంలో వచ్చేసి తపస్సు చేశారనమాట శివునికి. శివుడు ఆ తపస్సుకు మెచ్చి వరాలు ఇవ్వగా అప్పుడు దేవతలందరూ కలిసి ఈ ఆనందించి అప్పుడు ఆ కృష్ణునికి ఆ బద్రికావనంలో ఉన్న పండిన రేగు పళ్ళను తీసుకొని అభిషేకంలాగా చేశారనమాట. అప్పుడు ఆ కృష్ణుడు ఆ అభిషేకానికి వచ్చేసి బాగా మురిసిపోయి బాలకృష్ణుడిలాగా మారిపోయి అవి పోయించుకున్నాడనమాట. సో ఆ విధంగా భోగి పండుగ రోజు ఫస్ట్ కృష్ణుడికి దేవతలు ఇలా పోయడం వల్ల అప్పటి నుంచి ట్రెడిషన్ వచ్చిందనమాట. సో మన పిల్లల్ని మనం బాలకృష్ణులుగా భావించి మనమైతే రేగు పండ్లు పోస్తూ ఉన్నాము ఇలా భోగి పండ్లలాగా అని చెప్పేసి ఆంటీ అన్నారు. సో నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, ఇలాగా భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకి ఆరోగ్యం కూడా అనమాట. ఎందుకంటే భోగి పళ్ళని అర్కఫలం అంటారు, అంటే అర్కము అంటే సూర్యుడు అనమాట. సో సూర్యుని వల్ల వచ్చే ఆరోగ్యము, మేధాశక్తి అవన్నీ కూడా మనకి పిల్లలు తల మీద వేస్తాం కదా, సో ఆ తల మీద బ్రహ్మరంధ్రం అనేది యాక్టివేట్ అవ్వి ఇవన్నీ కూడా పిల్లలకి అందజేస్తుంది అనమాట. అంతేకాకుండా పిల్లలకి దృష్టి దోషాలు ఏమన్నా ఉన్నా కానీ పోతాయి అని చెప్పేసి ఇలా పోస్తూ ఉంటారు. సో మా ఇంటి పక్కన ఇలాగా ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారనమాట. ముగ్గురు పేరు కేతోనే స్టార్ట్ అవుతుంది, కవీష్, అలాగే కుశాలు, కుష్విక్ అనమాట. సో వీళ్ళ ముగ్గురికి కూడా ఇలాగా భోగి పండ్లు పోస్తూ ఉన్నారు. సో భోగి పండ్లు అంటే మా సైడ్ వచ్చేసి కొంచెం రేగి పండ్లు, బంతి పూలు, చెరుకు ముక్కలు, అలాగే కొంచెం చిల్లర నాణాలు, అలాగే కొన్ని చాక్లెట్లు ఇవన్నీ కలిపి ఇలా పోస్తూ ఉంటారు. కలిపి పోసిన తర్వాత లాస్ట్లో ఇలాగా దిష్టి తీసేస్తూ ఉన్నారనమాట. సో ఇలాగా భోగి పండ్లు తర్వాత మేమైతే మూవీకి వెళ్ళామన్నమాట. సంక్రాంతి అంటే సినిమాలు, సినిమాలు అంటే సంక్రాంతి కదా. మేమైతే ఇలాగా ఫస్ట్ వచ్చేసి హనుమాన్కి వెళ్ళాము. అండ్ లాస్ట్ డే కనుమ పండుగ రోజు అయితే గుంటూరు కారం కూడా వెళ్ళామన్నమాట. హనుమాన్ అయితే చాలా బాగుంది మూవీ, ఇది థియేటర్లో చూడాల్సిన మూవీ అనమాట. లాస్ట్లో అయితే హనుమాన్ చాలీసా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తూ ఉంటుంది, అసలు గూస్ బంప్స్ వస్తాయన్నమాట ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ అన్నీ వింటూ ఉంటే, అంత బాగుందన్నమాట. సో ఇలాగైతే నేను మూవీకి వెళ్ళినప్పుడు ఏం తినాలా హెల్తీగా ఏమేమి ఉంటాయి అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. సో ఈసారి అయితే నాకు మూవీలో ఒక మంచి హెల్దీ ఆప్షన్ దొరికిందనమాట. ఫ్రూట్ బౌల్ అని మా నెల్లూరులో అయితే స్టాల్స్లో అమ్ముతూ ఉన్నారు థియేటర్లో. సో అదైతే ఆర్డర్ చేసుకొని తిన్నాను. సో ఇలా అయితే నా డేని అయితే నేను ఫినిష్ చేశాను. సో మీరు ఏ మూవీస్కి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారు సంక్రాంతి, నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.